జైలు నుంచి ఇక్కడికి వచ్చేటటువంటి దాని విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. బెయిల్ అయితే వచ్చింది కానీ ఇప్పుడు విడుదలవుతాడా, మళ్ళీ రేపు పొద్దున్నే విడుదలవుతాడా, బయటికి ఎప్పుడు వస్తానది అయితే క్లారిటీ రాలేదు. కానీ ఇంటి దగ్గర మాత్రం పెద్ద ఎత్తున ఆయన అభిమానులు ఇక్కడ చేరుకుంటున్నారు. ఆయనకు సంబంధించినటువంటి ఫాలోవర్స్, పుష్ప 2 సంబంధించి, పుష్ప సినిమాకు సంబంధించినటువంటి దర్శకుడు సుకుమార్ కూడా ఇప్పటి వరకు ఆయన ఇక్కడే ఉండి కొద్దిసేపటి క్రితమే వెళ్ళడం జరిగింది. అంటే బెయిల్ వచ్చే వరకు కూడా అందరూ ఇక్కడే ఉన్నారు. బెయిల్ వచ్చిన తర్వాత ఇక ఖచ్చితంగా రిలీజ్ అవుతాడు జైలు నుంచి కూడా, ఆయన చంచల్గూడ నుంచి ఇక్కడికే వస్తారని కన్ఫర్మ్ అయిన తర్వాత వెళ్తున్నారు. వచ్చినటువంటి ఆయన దగ్గరి కుటుంబ సభ్యులు కూడా, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా వస్తూ ఉన్నారు. లోపల ఆయన భార్యతో పరామర్శించిన తర్వాత వెళ్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి మనం చూడొచ్చు, ఆయన కుటుంబ సభ్యులతో పాటుగా మరికొంతమంది సెలబ్రిటీలు లోపలికి వచ్చి పరామర్శించి వెళ్ళేటటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా పోలీసులకు ఇప్పుడే సమాచారం వచ్చింది, ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి రూట్లు, రెండు రూట్లు కూడా క్లోజ్ చేశారంటే ఎవరిని కూడా లోపలికి అనుమతి లేదు. కేవలం ఈ గల్లీలో ఉండేటటువంటి వాహనాల్ని మాత్రమే అలో చేస్తున్నటువంటి సందర్భంలో ఒకసారి మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. వచ్చినటువంటి వాళ్ళని రానా కూడా ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నటువంటి విజువల్స్ మనం ఇక్కడ మనం చూడొచ్చు. దగ్గుబాటి రానా కూడా వెళ్తున్నటువంటి అల్లు శిరీష్ వెళ్తున్నారు. అల్లు శిరీష్ ఇప్పుడే మనం చూడొచ్చు. అల్లు శిరీష్ ఆయన నివాసం దగ్గర నుంచి, అల్లు అర్జున్ నివాసం దగ్గర నుంచి వెళ్తున్నారు. మధ్యాహ్నం 1ంటికే ఇక్కడికి చేరుకున్నటువంటి అల్లు శిరీష్, అల్లు అర్జున్ తమ్ముడు అల్లు శిరీష్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఉన్నారు. ఆ బెయిల్ వచ్చింది కానీ ఇంకా విడుదలకు సంబంధించి ఎలాంటి క్లారిటీ కూడా లేకపోవడంతో అల్లు శిరీష్ కూడా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నారు. అయితే ఆయన ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారం కొద్దిసేపట్లోనే ఇక్కడికి రాబోతున్నారు అనే విషయాన్ని అయితే చెప్తున్నారు. ఇంటి దగ్గర ఒక గందరగోళ వాతావరణం అయితే ఉదయం నుంచి ఉంది. కానీ తర్వాత బెయిల్ కన్ఫర్మ్ అయిన తర్వాత, బెయిల్ వచ్చిందని తెలిసిన తర్వాత అభిమానులు కావచ్చు, ఒక సంతోషమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. కానీ ఎవరిని కూడా అలో చేయట్లేదు. లోపలికి వచ్చేటటువంటి రెండు రూట్లు కూడా క్లోజ్ చేశారు. ఇక్కడికి వస్తే మళ్ళీ పెద్ద ఎత్తున అభిమానులు ఈరోజు గాంధీ ఆసుపత్రి దగ్గరికి, అదేవిధంగా నాంపల్లి కోర్టు దగ్గరికి, దాంతోపాటుగా చంచల్గూడ జైలు దగ్గర కూడా అభిమానులు పెద్ద ఎత్తున వెళ్ళారు. ఆ అభిమానులందరూ కూడా ఇప్పుడు అక్కడ కలిసే అవకాశం ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చి తమ ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే చూడొచ్చు, ఇటు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర నుంచి వచ్చేటువంటి రూట్.